దశాబ్దాల కాలంగా బీసీలు నలిగిపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు 60% ఉన్నప్పటికీ నేటి వరకు కూడా రాజ్యాధికారం లేకపోవడం హాస్యాస్పదం.
బీసీలు అంతా ఏకతాటిగా ఉండి తెలంగాణలో బీసీలకు రాష్ట్ర రాజ్యాధికారం కావాలని హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ ఆవరణలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. జిల్లా నుంచి కాకుండా ఇతర జిల్లా నుంచి లక్షలాది మంది బీసీ యుద్ధభేరికి రేపు జరగబోయే భారీ బహిరంగ సభకు తరలి రానున్నారు. బీసీలు ఏకధాటిపై ఉండి ముందుకు సాగేందుకు బీసీలకు రాజ్యాధికారం రావడం లక్ష్యంతో ఊరువాడా కదిలి విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, మాజీ కూడా చైర్మన్ సుందర్ యాదవ్ పిలుపునిచ్చారు. రేపు హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆవరణలో జనసముద్రంగా మారనుంది.
బీసీలో ఉన్న చైతన్యాన్ని చూస్తే అది 2-3 లక్షల వరకైనా పెరిగేటట్టు అవుపడుతుంది పరిస్థితి. ఎటు చూసినా పబ్లిక్ వాలంటరీగా ఇవాళ స్కూల్ బస్సులు తీసుకుంటున్నారు, ఆటోలు తీసుకొని వస్తున్నారు. భువనగిరి కాంచెలు కూడా ఫోన్ చేస్తున్నారు, అన్నా మేము ఈ సభకు రాబోతున్నాం, మాకు అవకాశం ఉందా, రండి భయ్యని మోస్ట్ welcome అంటాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయినా బీసీల బతుకులు మారలేదు. బీసీలు అందరూ ఆగమైనం, కులాల ప్రకారంగా డివైడ్ అయ్యి ఆగమైనం. ఇప్పుడు కులాలన్నీ ఏకమై అందరం కలిసి ఒకే బీసీ నినాదంతో ఈ గర్జనను, యుద్ధబేరి సభను విజయవంతం చేయడానికి ప్రతి ఇంటికెళ్ళి ఒకరు లేక ఇద్దరు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనం చూసినాం తెలంగాణ ఉద్యమాలు ఓ ఉవ్వెత్తున ఊగింది ఎట్లో, ఈనాడు బీసీ ఉద్యమం కూడా దానికి నాంది పలకడానికి హనుమకొండ నడిబొడ్డు వరంగల్ ఆర్ట్స్ సైన్స్ కాలేజీలో రేపు ఒక బీసీ జాతర చూడబోతారు. ఇవాళ బీసీలో ఉండే చైతన్యాన్ని చూస్తారు. మొన్నటిదాకా మీరేంటి ఉసిరికాయల మూట వీళ్ళేం కలిసి ఉండరంటారు. ఇప్పుడు కలిసి చూపిస్తాం, మేమేందో చూపిస్తాం, మా సత్తా ఏందో చూపిస్తాం, బీసీ బలగం ఏందో చూపిస్తాం. మా వాటా వచ్చే వరకు ఒకటి మీరు ప్రామిస్ చేసిన ప్రకారంగా 42% తప్పకుండా ఇవ్వాలి, దానితో ఆగది. మేమెంతో మాకు అంతా మేము అడుగుతున్నాం. మీరు కులగణన మొదలుపెట్టిల్లు కదా, ఆ కులగణన లెక్క ప్రకారంగా మాకు వచ్చిన సమాచారం ప్రకారం 55% ఉన్నాం. 55% లోకల్ బాడీస్లో ఈవెన్ అసెంబ్లీ పార్లమెంట్లో ఇచ్చే వరకు ఈ ఉద్యమం ఆగదు. రేపు నాంది పలకబోతుంది ఆ ఉద్యమానికి. ఇదొక ఆరంభమే. ఇది ప్రతి జిల్లాలో పెడతాం. లాస్ట్కు జిమ్ఖానా గ్రౌండ్స్లో 10 లక్షల మందితో పెడుతున్నాం. ఇవాళ తీర్మానం మనన్న ముందడికి వచ్చిండు. బీసీలందరం ఐక్యమవుతాను. అన్ని పార్టీలో ఉన్న బీసీలందరూ ఏకమై ఇప్పుడు బీసీ ప్రజలందరూ ఏకమయ్యలు. నాయకులు ఆలోచించుకోవాలి, ఈ బీసీల గట్టు మీద ఉంటారా లేక ఓసీల గట్టు మీద ఉంటారా? ప్రజలు ఆలోచించవలసిన కాదు, నాయకులు ఆలోచించవలసిన అవసరం ఏర్పడ్డది. ఇదివరకు ఏంటంటే ఆ పార్టీలోనే నమ్ముకొని మన నాయకులు ఉండే, బయటికి వస్తే మనల్ని ఎవరు దగ్గరిస్తారు. కానీ ఇప్పుడు ప్రజలందరూ చైతన్యమైన వాళ్ళు, ఏకమైలు. మీరు ఏ మండల చూడు, ఇవాళ ప్రెస్ మీట్ల all parties, BJP, BRS, Congress, CPI, CPM, BC నాయకులు ఒక వేదిక మీద కూర్చొని ఇవాళ బీసీ సభను జయప్రదం చేయడానికి, విజయం చేయడానికి తరలిస్తున్న ప్రజలందరికీ స్వాగతం, స్వాగతం.
ఒకటి స్థానిక సంస్థలే కాకుండా ఎమ్మెల్యే
100% ఇవాళ 42% లోకల్ బాడీస్తోని మేము ఆగము. మాకు రాబోయే రోజుల్లో పార్లమెంట్లో, అసెంబ్లీలో మా వాటా మాకు ఇవ్వాల్సిందే. 50% తగ్గకుండా మాకు అసెంబ్లీలో ప్లస్ పార్లమెంట్లో రిజర్వేషన్ చేయాలి. మేమెంతో మా అంత అడుగుతున్నాం కదా, మేమే మీద అడగట్లేదు కదా. ఈ 3% ఉన్న వాళ్ళు 42 ఎమ్మెల్యేలు అయితే మేము ఏం చేయాలి చెప్పు? వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు కదా, మా ప్రాతినిధ్యమే లేదు కదా. వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి ఇద్దాం. ఓసీలు ఎంత పర్సంటేజ్ ఉంటే వాళ్ళకి ఇవ్వండి, బీసీలు ఎంత బీసీ, ఎస్సీ ఎస్టీ ఆల్రెడీ ఇచ్చినాం. అందరు రిజర్వేషన్ అన్ని బరాబర్ ఉంటాయి. ఇక లొల్లి ఎందుకుంటే చెప్పాయి, నా వాడు అసెంబ్లీ ఉంటాడు, నీ వాడు అసెంబ్లీ ఉంటాడు, నీ వాడు నీ గురించి మాట్లాడతారు, మా వాడు మా గురించి మాట్లాడతారు, ప్రాబ్లం ఏమి ఉండదు కదా. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల రాజ్యాధికార దిశగా బీసీ ఉద్యమం పయనిస్తుంది.
దశాబ్దాల కాలంగా బీసీలు నలిగిపోతున్నారు. బీసీలకు రాజ్యాధికారం కావాలన్న లక్ష్యంతో హనుమకొండలో భారీ బహిరంగ సభ నిర్వహించారు బీసీలు. దీనికి లక్షలాదిగా తరలి రావాలని కోరారు. కెమెరామెన్ అనిల్తో Raj, RKL TV, Warangal.